Rajaiahpeta bulk drug పార్కుకు వ్యతిరేకంగా ఆందోళనలు రోజురోజుకి తీవ్ర రూపం దాలుస్తున్నాయి. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట పరిధిలో ఏర్పాటు చేయబోతున్న ఈ పార్కు వద్దంటే వద్దు అని స్థానికులు, మత్స్యకారులు మొత్తుకుంటున్నారు. ప్రత్యేక నిరసన శిబిరాలు ఏర్పాటు చేసుకుని ఐదు వారాలుగా ఆందోళన తెలుపుతున్నారు. రోజులు గడుస్తున్న స్థానికుల పోరాటం ఏమాత్రం తగ్గడం లేదు. మరోవైపు వారికి సంఘీభావం ప్రకటించే శక్తులు, సంస్థలు, రాజకీయ పార్టీల సంఖ్య రోజురోజుకి పెరుగుతూనే ఉంది. అసలేంటి Bulk Drug Park, మత్స్యకారులు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? Let's watch the story.
Bulk drug park పేరుతో గంగమ్మను మాకు దూరం చెయ్యొద్దు. బల్క్ డ్రగ్ పార్క్ పేరుతో గంగమ్మను మాకు దూరం చెయ్యొద్దు. ప్రజలు
కాంగ్రెస్, వామపక్షాలు, బీసీవై పార్టీలు ఇప్పటికే ఈ పార్కును వ్యతిరేకిస్తూ ఆందోళన చేపట్టగా తాజాగా వైసీపీ కూడా వారికి మద్దతుగా నిలిచింది. Bulk Drug Park ఏర్పాటు ప్రతిపాదనను పూర్తిగా రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్న మత్స్యకారులు తమ ఉపాధి ఉనికికే ఈ పార్కుతో ప్రమాదం పొంచి ఉందని భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రాణత్యాగమైన చేస్తాం కానీ పార్కును రానివ్వమని చెప్తున్నారు. అనకాపల్లి జిల్లా పరిధిలోని నక్కపల్లి, రాయవరం మండలాల్లో ఈ పార్కు ఏర్పాటుకు ప్రభుత్వం సిద్ధం కాగా మత్స్యకారులు ఈ పార్కు ఏర్పాటును వ్యతిరేకిస్తూ ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. హెట్రోడ్రగ్స్ కంపెనీ వెదజల్లే కాలుష్య కారణంగా రాజయ్యపేటలో పలువురు క్యాన్సర్, ఇతర జబ్బుల బారిన పడి మృత్యువాత పడ్డారని చెప్తున్నారు. సముద్రపు నీరు కలుషితం అవుతంటూ మత్స్య సంపద నశించి ఉపాధి కోల్పోతున్నామని మత్స్యకారులు చెప్తున్నారు.
బల్క్ డ్రగ్ పార్క్ రద్దు చేయాలి. బల్క్ డ్రగ్ పార్క్ రద్దు చేయాలి. బల్క్ డ్రగ్ పార్క్ పేరుతో మా ప్రాణాలు తీయొద్దు.
విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ పేరుతో నక్కపల్లి మండల పరిధిలో సేకరించిన భూమిలో బల్క్ డ్రగ్ పార్కు ఏర్పాటుకు ప్రభుత్వం సిద్ధమైంది. రాజయ్యపేట సమీపంలోని రెండు వేల రెండు వందల ఎకరాల్లో ఏపీఐఐసి ఆధ్వర్యంలో బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేస్తోంది. ఇందుకు సంబంధించిన పనులు చురుగ్గా జరుగుతున్నాయి. పరిశ్రమ ఏర్పాటుతో స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని ప్రభుత్వం చెప్తుండగా తమ ఉనికికే ప్రమాదమని మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఏర్పాటు చేయబోయే వందలాది ప్రమాదకర రసాయన పరిశ్రమల కారణంగా తాము కాలుష్య బారిన పడతామని, తమ ప్రాణాలకే ముప్పు వాటిల్లుతుందంటూ మత్స్యకారులు నిరాహార దీక్షకు దిగారు. బల్క్ డ్రగ్ పార్కులో ఫార్మా కంపెనీల ద్వారా పద్నాలుగు వేల కోట్ల పెట్టుబడులు రావచ్చనేది ప్రభుత్వ అంచనా. ప్రత్యక్షంగా ముప్పై వేల మందికి, పరోక్షంగా నలభై వేల మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని ప్రభుత్వం లెక్కలు వేసుకుంది.
పార్క్ పేరుతో మా ప్రాణాలు తీయొద్దు.
తాము శాంతియుతంగా ఆందోళన చేపడుతుంటే పోలీసులు అనేక అడ్డంకులు కల్పిస్తున్నారంటూ మత్స్యకారులు ఆవేదనతో రగిలిపోతున్నారు. కఠినమైన చట్టాలతో తమను అగచాట్లకు గురి చేస్తున్నారని వాపోతున్నారు. గతంలో హోంమంత్రి అనిత పర్యటన అడ్డుకొని నిరసన తెలిపారు. మత్స్యకారుల డిమాండ్ను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి న్యాయం చేస్తానని, పనులు తాత్కాలికంగా నిలిపివేస్తానని అప్పట్లో హోంమంత్రి అనిత మాట ఇచ్చారు. గ్రామం నుంచి ముప్పై మంది కమిటీగా వస్తే సీఎం దగ్గరకు తీసుకువెళతానని కూడా తెలిపారు.
దయచేసి నన్ను అభిమానించిన వాళ్ళు కానీ, నన్ను గౌరవించే వాళ్ళు కానీ దయచేసి నాకు కొంచెం తావిస్తే నేను వెళ్ళి మీ సమస్య పరిష్కారానికి కూడా నేను మాట్లాడుకోవాలి.
మత్స్యకారులకు సంఘీభావంగా వచ్చే వివిధ పార్టీల రాజకీయ నేతలను పోలీసులు అడ్డుకుంటున్నారు. బీసీవై అధినేత Ramachandra Yadav, C P M, C P I, Congress party నేతలు ఇప్పటికే తమ అభిప్రాయాన్ని స్పష్టం చేసి మత్స్యకారులకు మద్దతు తెలిపారు. తాజాగా వైసీపీ నేతలు కూడా మత్స్యకారులకు అండగా ఉంటామని ప్రకటించారు. రాజయ్యపేటలోని మత్స్యకారులు చేపట్టిన ఉద్యమానికి నక్కపల్లి మండలంలోని బంగారమ్మపేట, పెద్దతీనార్ల పంచాయతీ దొండవాక, పాయకరావుపేట మండలం పెద్దకోట గ్రామాల్లోని మత్స్యకారులు మద్దతు తెలిపారు. మత్స్యకారుల జీవనోపాధి ఉనికిని దృష్టిలో పెట్టుకుని బల్క్ డ్రగ్ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా పరిశ్రమలు పెట్టి అమాయకుల ప్రాణాలు తీస్తామంటే ఊరుకునేది లేదని వైసీపీ ముఖ్య నేత బొత్స సత్యనారాయణ అన్నారు.
ఏ పరిశ్రమ రాష్ట్రం పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలనే కోరుకుంటాం. కానీ ఆ ప్రాంత ప్రజల తాలూకా మనోభావాల్ని, ఆ ప్రాంత ప్రజల తాలూకా ఆ ఆలోచనని, వారి విధ వారి తాలూకా అభిప్రాయాల్ని గౌరవిస్తూ వాళ్ళు ఒప్పించి వాళ్ళు మెప్పించే కార్యక్రమాన్ని చేయాలి. అంతేగాని అధికారం ఉంది కదా అని చెప్పని పోలీసు జులుంతోనో, అధికార బలంతోనో, ఆ మతంతోనో ఆ కార్యక్రమం చేస్తానంటే అది మాత్రం ప్రజాస్వామ్యంలో తగదు, తగదు, తగదు. అందుకే వాళ్ళు చేస్తున్న పోరాటానికి మేము సంఘీభావం తెలపాలని ఇక్కడికి వచ్చాం. పూర్తిగా కూడా వాళ్ళ పోరాటానికి మద్దతు ఇస్తున్నాం మద్దతు ఇస్తున్నాం. వాళ్ళ ఆలోచన ప్రకారము, వాళ్ళ విధ వాళ్ళ తాలూకా అభిప్రాయ ప్రకారము ఇక్కడ ఈ కార్యక్రమం ఇంకా రాబోయే కాలంలో జరగాలి తప్ప వాళ్ళకి అభీష్టంగా జరిగిన ప్రతి దానికి కూడా మేము మా పార్టీ వ్యతిరేకిస్తుంది. మేము పూర్తిగా వైఎస్ఆర్సీపీ మద్దతుగా ఉంటుంది. పార్టీ పార్టీ మాటగా మా జగ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాటగా మరి మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తాం.
మత్స్యకారుల ఆందోళనకు కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు ఇస్తోందని పీసీసీ చీఫ్ షర్మిల ప్రకటించారు. Bulk Drug Park కారణంగా జల వాయు కాలుష్యం జరిగి ప్రాణాలకే ప్రమాదం ఏర్పడే అవకాశముందని ఆందోళన వ్యక్తం చేశారు. బల్క్ డ్రగ్ పార్కులో ఏర్పాటయ్యే కంపెనీల నుంచి రోజుకు విడుదలయ్యే యాభై రెండు పాయింట్ ఏడు రెండు లక్షల లీటర్ల వ్యర్థ జలాలు సముద్రంలోకి విడుదల చేసేందుకు పదహారు పాయింట్ ఎనిమిది ఒక్క కోట్లతో టెండర్లు పిలవటంపై స్థానికులు మండిపడుతున్నారు. పనులు తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు హోంమంత్రి అనిత ప్రకటించారని, కలెక్టర్ కూడా హామీ ఇచ్చారని గుర్తు చేస్తున్నారు. కాలుష్య సమస్యలకు పరిష్కారం చూపి స్థానికుల ఆవేదనను అర్థం చేసుకుని పార్క్ విషయంలో ప్రభుత్వం ముందుకు సాగాలని పలువురు సూచిస్తున్నారు. నీరు, నేల, సముద్రం కలుషితమైతే ఎలా బతకాలనే ప్రశ్నలకు అధికారులు సమాధానం చెప్పాలని సలహా ఇస్తున్నారు.